హిమాలయ పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters, Swami Rama. September 15 తర్వాత హిమాలయాల్లో మంచులు పడటం ప్రారంభమవుతుంది. అయినా నేను దేవమాత ధ్యాన శ్లోకాలు పాడుకుంటూ దగ్గరలో ఉన్న శిఖరాలపై చాలా దూరం నడిచి వెళ్ళటం కొనసాగించేవాడిని. నా జీవితం మన సాంప్రదాయాన్ని అనుసరించే వారికి చెందుతుందని అప్పుడప్పుడు నా మెదడులో తటాలున ఆలోచన వచ్చేది. నేను నా వ్యక్తిత్వం గురించి పట్టించుకునేవాడిని కాను. కానీ నేను అనుసరిస్తున్న యోగుల యొక్క సాంప్రదాయాల గురించి బహు జాగరూకుడై ఉండేవాడిని. అనేక మార్లు క్రమశిక్షణను అతిక్రమించినప్పటికీ, విప్లవాత్మకంగా మారినప్పటికీ నన్ను క్షమించేవారు. ఆ రోజుల్లో అనేక సార్లు గాఢమైన మానసిక ఆధ్యాత్మిక అనుభవాలు జరిగాయి. అప్పుడప్పుడు నా తలపై కిరీటాల బాధ్యత లేకుండానే నేను రాజులాగా భావించుకునేవాడిని. మానవ సహచర్యం, వార్తా సంబంధాలు లేకుండా ఉండటం గొప్ప ప్రశాంతతను తీసుకొచ్చాయి. ప్రకృతి చాలా ప్రశాంతమైందని నేను గ్రహించాను. తమకు తాము కలత పెట్టుకునేవారిని ఆమె కలతపరుస్తుంది. తన సౌందర్యాన్ని ఆరాధించి అభినందించే వారికి ఆమె వివేకాన్ని బోధిస్తుంది. ముఖ్యంగా హిమాలయాల్లో ఇది వాస్తవం. అనేక రకాలైన పుష్పాలు ఈ పర్వతాల్లో సమృద్ధిగా కనిపిస్తాయి. కవితా భావుకత్వంతో చెప్పేవారు, మంచుతో కప్పబడిన ఈ పర్వత శిఖరాల నుండి తిలకిస్తే పూల పాన్పులతో కప్పబడిన ఈ కొండవాలు విద్య ముగించుకున్న ఒక శిష్యుడు తన గురుదేవులకు గౌరవ అభిమానాలతో సమర్పించుకున్న బ్రహ్మాండమైన పూల చెండు వలె కనిపిస్తున్నాయంటారు. నేను ఈ సహజ పూలపాన్పుల ప్రక్కన కూర్చుని ఆకాశంలో కనురెప్ప వేయకుండా చూస్తూ వాటి తోటమాలి కోసం వెతుకుతూ ఉండేవాడిని. హిమాలయాల్లో జరిగే పుష్పాలన్నింటిలోనూ, హిమాలయాల్లో పెరిగే పుష్పాలన్నింటిలోనూ లిల్లీలు, ఆర్కిడ్ ఎంతో అందమైనవి. వందల కొలది రకాల లిల్లీలు శీతాకాలం ముగిసిన తరువాత ఒక్కొక్కసారి మంచు పడే ముందు కూడా వికసిస్తాయి.
అక్కడ ఓ రకం లిల్లీ లేత ఎరుపు రంగుతో ఎంతో అందంగా ఉంటుంది. ఇది 8,000 నుండి 11,000 అడుగుల ఎత్తున జూన్ జూలై నెలలో పెరుగుతుంది. గంగోత్రి వద్ద గంగా నదితో కలిసి రుద్రగారో నది ఒడ్డున ఇవి కనిపిస్తాయి. ఇదే రకం లిల్లీ పుష్పం భోజభష చెట్ల కింద కూడా పెరుగుతుంది. హిమాలయాల్లోని ఆర్కిడ్ పుష్పం ఇతర పుష్పాలన్నింటికంటే ఎంతో శోభాయమానంగా ఉంటుంది. అవి 4,000 నుండి 6,000 అడుగుల ఎత్తులో పెరుగుతాయి. నేను చూసినంత వరకు అతి పెద్దదైన ఆర్కిడ్ పుష్పం ఒక ఓక్ వృక్షంపై పెరుగుతుండేది. దాని బరువు 1.5 పౌండ్లకు కొద్దిగా తక్కువ ఉంటుంది. కాఠ్మండు నేపాల్కు కొద్ది మైళ్ళ దూరంలో హరిత గృహాలలో కొన్ని రకాల ఆర్కిడ్స్ను చూడవచ్చును. చాలా రకాలు ఇప్పటికీ తోట పెంపక శాస్త్రజ్ఞులచే కనుగొన బడకుండా మిగిలి ఉన్నాయి. ఆర్కిడ్స్ పుష్పించే ఋతువులలో మొగ్గలు వాటి సహజ మొండి పట్టుదలతో వికసించటానికి ఆలస్యం చేస్తాయి. అప్పుడు అవి తెరుచుకోవడానికి 6-7 రోజుల సమయం కూడా తీసుకుంటుంది. ఆర్కిడ్ పుష్పాలు దిగ్భ్రమ కలుగుజేసేంతంట అందంగా ఉంటాయి. అవి వికసించే ఋతువు కనీసం 2.5 నెలల వరకు ఉంటుంది. కొండజాతి ముండ్లు మొక్కలు ఆకస్మికంగా వెన్నెల రాత్రులో వికసిస్తాయి. అవి సూర్యకిరణాలకు సిగ్గుపడతాయి. సూర్యోదయానికి ముందుగానే వీటి పుష్పదళాలు తమ వికసిత సౌందర్యాన్ని ఉపసంహరించుకుని మరీ వికసించవు. 25 రకాలకు పైగా సారవంతము రసవంతము అయిన ముండ్లు కాక్టిక్ జాతి మొక్కలు హిమాలయాల్లో నేను ఎరుగుదను. వాటిని ఔషధాల తయారీలో వినియోగిస్తారు. ఈ జాతికి చెందిన సోమ లత 11 నుండి 18,000 అడుగుల ఎత్తున పెరుగుతుందని నాకు చెప్పారు. హిమాలయాల్లోని గొప్ప పూల రకాల్లో 150కి పైగా రోడోడెండ్రాన్ రకాలు ఉన్నాయి. నీలము, తెలుపు రకాలు. ఈ రకాలలో బాగా గమనించదగ్గనివి గులాబీ, ఎరుపు రకాలు సాధారణం. రకరకాల రంగుల పుష్పదళాలు కలిగి ఉన్నది. మరొక రకం వేసవి కాలంలో కొన్నిసార్లు మొత్తం లోయంతా రోడోడెండ్రోన్ పువ్వులతో నిండిపోయి ఉంటుంది.
అన్ని హిమాలయ పుష్పాలకు రాజు హిమకమలన్ అనే చాలా అరుదైన పుష్పం. ఒకరోజు నేను హిమాలయాల్లో తిరుగుతూ ఉన్నప్పుడు రెండు రాళ్ల మధ్య పెరుగుతూ సగం మంచుతో కప్పబడి ఉన్న పల్లెమంతా పెద్దదైన ఒకే ఒక హిమకమలాన్ని చూశాను. నేను ఆ పుష్పం వంకే చూస్తున్నాను. నా మనస్సు ఆ అందమైన పుష్పంతో సంభాషించసాగింది. నీవిక్కడ పూర్తిగా ఒంటరిగా ఎందుకున్నావు? నీ సౌందర్యం గాఢంగా ప్రేమించి గౌరవించదగినది. నీ పుష్పదళాలు రాలి మట్టిలోకి తిరిగి చేరేలోగా నిన్ను నీవు ఎవరికైనా అర్పించుకోవాలి. హాయిగొలిపే చల్లని గాలి దాని కొమ్మని కదిలించేసరికి అది ఊగి నా వైపు వంగి, నేను పూర్తిగా ఒంటరిగా ఉండి ఏకాకినైపోయానని నీవు అనుకుంటున్నావా? పూర్తి ఒంటరి అంటే ఒకదానిలో అన్నీ అని అర్థం. ఈ ఔన్నత్యం, స్వచ్ఛత మీద నున్న నీలి గొడుగు ఆచ్ఛేదన నేను ఆనందిస్తున్నాను అన్నది. నేను ఆ పుష్పాన్ని తీసుకోవాలనుకున్నాను. దాన్ని బయటకు లాగి మొత్తం మొక్కను మా గురువుగారి వద్దకు తీసుకువెళ్ళాలనుకున్నాను. నా మొత్తం జీవితాన్ని ఈ కమలంతో పోల్చుకొని బాధ్యత లేకుండా ఆనందించే పసివానిలాగా నేను నీ పుష్ప దళాలను నమిలివేస్తే నీకేమి జరుగుతుంది అన్నాను. నేను సంతోషిస్తాను. నా సుగంధం అంతటా వ్యాపిస్తుంది. నా జీవిత ప్రయోజనం నెరవేరుతుంది అని కమలం సమాధానమిచ్చింది. ఆ కమలాన్ని వ్రేళ్లతో సహా పీకి గురుగారి వద్దకు తీసుకువెళ్ళాను. కానీ ఆయన మెచ్చుకోలేదు. ఎప్పుడో కొన్ని సందర్భాలలో దైవపూజ కొరకు అడవుల నుండి పూలను సేకరించమని ఆదేశించటం తప్ప ఆయన పుష్పాలను వాటి పరిమళాల ఉపయోగించుకునేందుకు ఎప్పుడూ ఇష్టపడేవారు కాదు. అదే ఆఖరు రోజు. ఆ తరువాత ఎప్పుడూ పువ్వును కోయలేదు. ప్రకృతి మాత ఒడి నుండి బిడ్డను లాక్కొని ఆమెకు లేకుండా చేస్తున్నానని భావించాను. మరలా ఎప్పుడూ పువ్వు కోయలేదు. సౌందర్యాన్ని మెచ్చుకోవాలి. అది వాడుకోవడానికి, దాచుకోవడానికి లేక నాశనం కావించడానికి కాదు. ప్రకృతి సౌందర్యాన్ని మెచ్చుకోవడం ప్రారంభిస్తే సౌందర్యం నిర్ణయం చేయగల యోగ్యత, దృష్టి పెరుగుతుంది.
పూర్తిగా ఒంటరిగా ఉండాలనే నా కోరికను సంతృప్తిపరచుకోవడానికి, నెరవేర్చుకోవడానికి ప్రకృతితో ఆమెను ఆరాధిస్తూ ఇక్కడ అక్కడ సంచరిస్తూ ఉండేవాడిని. కొన్నిసార్లు క్రిందకి మంచు ప్రవాహాల దగ్గరకు వెళ్ళి ముందుకు కదిలే అలలు ఒకదానితో ఒకటి కొట్టుకోవడం గమనించేవాడిని. పెద్ద మంచు గడ్డలపై నుండి ప్రవహించే నదులు, ప్రవాహాలు అనేక పొడవైన వెంట్రుకలు ఖర్చువలే అగుపించేవి. ఈ ప్రవాహాలు సృష్టించే సంగీతం మిక్కిలి ఉత్సాహాన్ని పుట్టించేది. నేను జీవిత ప్రవాహాన్ని ఈ నిరంతర ప్రవాహాలతో పోల్చి ఎంతో పరిమాణం గల నీరు మధ్యలో ఖాళీ లేకుండా ఎలా సముద్రంలోకి ప్రవహిస్తుందో గమనించేవాడిని. ఆ ప్రవాహం ఎన్నటికీ వెనుదిరగదు. కానీ వేరే నీరు ఈ ఖాళీని నింపుతుంది. ఎల్లప్పుడూ అక్కడ అవిచ్ఛిన్నత ఉంటుంది. ఆ ప్రవాహాలు ఎడతెరిపి ఎరుగని జీవన ప్రవాహంలాగా ఉన్నాయి. పెద్ద మంచుగడ్డలు, జలపాతాల నుండి పారే మంచు ప్రవాహాలను గంటల తరబడి వీక్షించేవాడిని. ఆ సెలయేర్లు రెండు గట్ల చంద్రకాంతులుండే రాత్రుల్లో వెండివలె తలతలా మెరుస్తుండేవి. గంగ పారే హిమాలయ భాగాన నివసిస్తూ దాని రాళ్ల గుట్టలపై కూర్చుని నీలి ఆకాశం వైపు, కాంతివంతమైన చంద్రుని వైపు కన్నార్పకుండా చూస్తూ నేను గడిపేవాడిని. ఇసుకపై పడ్డ చంద్రకాంతి వెలవెలబోయేది. దూరపు గ్రామాల చిన్న ఇండ్ల నుండి వచ్చే మినుకు మినుకుమనే కాంతిని చూస్తుండేవాడిని. మేఘాలు తొలగినప్పుడు లక్షల నక్షత్రాల దీపకాంతులతో కాంతులీలుతున్న ఆకాశాన్ని చూశాను. ఈ బ్రహ్మాండమైన నక్షత్రాల కూర్పు, పొడవైన ఊరేగింపు మానవ ఊహకు అతీతం. కిందనున్న భూమిపైన హిమాలయ శిఖరాలు నిశ్శబ్దంగా ఈ క్షేత్ర కూడలిని తిలకించి ఆనందించేవి. వాటిలో కొన్ని హిమపర్వత శిఖరాల్లో దాగుడుమూతలాడుతున్నట్లు అగుపించేవి. అన్ని దిశలా అసంఖ్యాకమైన తారల నుండి ఉద్భవించిన పాలకాంతితో ఆ పర్వత శిఖరాలు, మంచు ప్రవాహాలు అలంకృతమవ్వటం ఈ రోజుకి నేను జ్ఞప్తిలో ఉంచుకున్నాను. సాయంత్రపు వేళల్లో మంచు శిఖరాలు రెండు అంచుల మధ్య గంగా నదిపై పొగమంచు దట్టమైన తెల్ల బొంతలాగా ఏర్పడుతుంది. సూర్యోదయానికి ముందు ఒక పొగమంచు తెర గంగను ఒక తెల్ల దుప్పటి వలె కప్పి ఉంచుతుంది. ఒక నిద్రిస్తున్న సర్పం దాని క్రింద గురక పెడుతున్నట్లు తోస్తుంది. ప్రతి ఉదయము గంగా నదిలో స్నానం చేయటానికి నేను వేగంగా పరుగెడితనంత ఆసక్తిగా ఉదయిస్తున్న సూర్యకిరణాలు ఆ పవిత్ర జలాలను త్రాగడానికి వస్తుండేవి. ఆ పర్వత జలాలు స్ఫటికమంతా నిర్మలంగా, నయనోపశమనకరంగా, ఇంద్రియ ఉత్తేజకరంగా ఉన్నాయి.